తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి తిరుపతి ఎంపీ కూటమి అభ్యర్థి వి వరప్రసాదరావు, సత్యవేడు శాసనసభ కూటమి అభ్యర్థి కోనేటి ఆదిమూలం హాజరయ్యారు. టీడీపీ, జనసేన, బీజేపీ మండల అధ్యక్షులు యుగంధర్ రెడ్డి, చిరంజీవి యాదవ్, పురుషోత్తం ముదిరాజ్లు తమ పార్టీ శ్రేణులతో హాజరు కాగా ఎంఆర్పీఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో అభ్యర్థులు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రానికి కూటమి పాలన, దేశానికి మోదీ పాలన అవసరమన్నారు. అందరూ కలిసికట్టుగా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఓ ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్లాలి అని అన్నారు. కూటమిని గెలిపించుకునేందుకు కంకణబద్దులు కావాలి అని సూచించారు. ఇందుకోసం కూటమిలోని పార్టీలు ఇతరులు విమర్శలు ధీటుగా ఎదుర్కొనే రీతిలో ప్రజల్లో అవగాహన కల్పిస్తూ అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా అడుగులు వేయాలన్నారు.
మన పార్లమెంట్ నియోజకవర్గానికి బీజేపీ తరఫున అభ్యర్థి ప్రకటించినటువంటి పెద్దలు వరప్రసాద్ గారికి, అలాగనే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవ చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ నెల మార్చి 14వ తేదీ అభ్యర్థి ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా సత్యవేడులో మరి పార్టీ అధ్యక్షులు కిరణ్ కుమార్ రెడ్డి వారి అందరి సమక్షంలో ఒక కృతజ్ఞత సమావేశం ఏర్పాటు చేసి వారికి ధన్యవాదాలు తెలియజేసిన సందర్భంగా వేదిక జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మా ముందున్నటువంటి వరదయ్యపాలెం మండల పార్టీ అధ్యక్షులకు, కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన మండలంలో ఇద్దరు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా, శాసనసభ అభ్యర్థిగా మేము మధ్యకు వచ్చాం. ఒక 2 నిమిషాలు మాత్రమే ఒక సైలెంట్ ఉంటే సభలో మాట్లాడి మా ఇద్దరికి కూడా కొన్ని పేపర్లు రాశారు. వైఎస్ఆర్సీపీ గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి అన్నగారు వైఎస్ఆర్సీపీ తరఫున ఈ ప్రాంతాన్ని ప్రాతినిధిస్తూ శాసనసభ్యులైనటువంటి నేను ఇద్దరు కూడా ఎలా జరిగిన విషయాన్ని అనేక సందర్భాలు చెప్పాం, పాత్రికలు చెప్పాం, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా. మరి ముఖ్యంగా మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, అంటే జనవరి 29 రోజు రాజమండ్రి సభలో, లక్షలాది మంది ఉన్నటువంటి సభలో నేను అప్పటికీ పార్టీకి రాజీనామా చేయలేదు, పార్టీతో ఎవరితో కూడా మాట్లాడలేదు. నాకు జరిగిన అన్యాయాన్ని మాత్రమే ప్రశ్న చెప్పాను. ఏమిటంటే
జనసేన నాయకులకు, యువకులకు, అలాగే మా ఇద్దరిని ఆదరించడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులతో సమానమైన ఎంఆర్పిఎస్ నాయకులకు, దేశాన్ని అభ్యుదయం కొరకు అభివృద్ధితో ముందుకు తీసుకువెళ్తూ ప్రపంచంలోనే ఒక స్థాయి కల్పించిన మోడీజీ గారి బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలాసార్లు చెప్పా, మేమిద్దరం ఏదో అక్కడ పదవి అనుభవించి ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్ పార్టీలో జగన్ గారిలో దూషించట్లా. ఏమి జరిగిందో మీ దగ్గర తెలియజేస్తున్నా. ఏ విధంగా దళితుల్ని ఓట్ బ్యాంక్ ఉపయోగించుకుని ఏ మాత్రం కూడా దళితుల నాయకత్వం, బీసీ నాయకత్వం ప్రోత్సహించని జగన్ గారి గురించి తెలియజేస్తున్నా. ప్రోత్సహించరు. గత 40 సంవత్సరాలుగా ఉండి పార్టీ ప్రారంభించినప్పుడు రోజు నుండి కూడా ఉన్నప్పటికీ ఒకసారి చక్కగా 19 నుంచి 24 వరకు కూడా చక్కగా ఎమ్మెల్యే పనులన్నీ కూడా తీర్చిదిద్ది ఇంటింటికి గడప గడపకు వెళ్ళి ఏ కారణం చేత ఇది ఇవ్వలేదు అని చెప్పి మేము ఈ రోజు వైఎస్ఆర్ పార్టీని జగన్ గారిని ప్రశ్నిస్తున్నాం. ఒక కారణం ఉండాలి కదా. ఇంకొక విచిత్రం తెలుసా? ఈయన ధైర్య సాహసాలతో వెన్నెముక ఉన్నవాళ్ళు కనుక ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే కొందరు ఆటలు సాగవని 19లో కూడా నాటకాలు ఆడారు. సాక్ష్యం వరప్రసాద్ నన్ను ఇక్కడికి రమ్మంటే లేదు, ఆది మూలం గారు అంత మునుపు 7 సంవత్సరాలుగా పార్టీ కొరకు ప్రాణం పెట్టారు కనుక మరో దళిత సోదరుడికి, సమర్థవంతుడికి, వెన్నెముక ఉన్న వ్యక్తికి, ధైర్యశాలికి నేను హాని చేయలేనని చెప్పి రాలేదు అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంటే ఈ కుట్ర మొదటి నుంచి ఉందన్నమాట. అప్పుడు.